Hi friends, welcome back to our channel. మన దేశంలో ప్రజల ఆదరణ పొందిన ఎలక్ట్రిక్ కార్లలో Tata Tiago ముందు వరుసలో ఉంటుంది. మెరుగైన రేంజ్, ఆధునిక ఫీచర్స్, లేటెస్ట్ లుక్, నమ్మకమైన బ్రాండ్ కారణంగా ఈ కారు విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో టియాగోని ఆధునీకరించి రెండు వేల ఇరవై ఐదు మోడల్ గా విడుదల చేశారు. పాత కారుతో పోలిస్తే కొన్ని మార్పులు చేశారు. ఇటీవల విడుదలవుతున్న ఈవీలకు అనుగుణంగా లోపల వెలుపల సూక్ష్మ నవీకరణలు జరిగాయి. అయితే పాత, కొత్త టియాగో ఎలక్ట్రిక్ కార్ల మధ్య వ్యత్యాసాలను తెలుసుకుందాం. కొత్త టియాగో ఈవీ డిజైన్ లో పెద్దగా మార్పు రాలేదు. కొలతలు, వీల్ బేస్, బూట్ స్పేస్ అలాగే ఉన్నాయి. మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది ఎంఎం పొడవు, పదహారు వందల డెబ్బై ఏడు వెడల్పు, పదిహేను వందల ముప్పై ఆరు ఎంఎం ఎత్తు, రెండు వేల నాలుగు వందల ఎంఎం వీల్ బేస్, రెండు వందల నలభై లీటర్ల బూట్ స్పేస్ అలాగే కొనసాగాయి. అయితే బయట మార్పులకు సంబంధించి కొత్త మోడల్ ఎల్ఈడి హెడ్ లైట్స్, ముందు బంపర్ కోసం గ్రిల్ పునర్నిర్మించారు. పాత మోడల్లో క్లోజ్ ఆఫ్ గ్రిల్ పై ఉన్న ఈవీ బ్యాడ్జిని ఇప్పుడు ముందు డోర్లకు ఇరువైపులా ఏర్పాటు చేశారు. పాత, కొత్త మోడళ్ల సైడ్ ప్రొఫైల్ లేఅవుట్ దాదాపు ఒకేలా ఉన్నప్పటికీ కొత్త మోడల్లో జీపీఎస్ తో కూడిన షార్క్ ఫిన్, పద్నాలుగు అంగుళాల వీల్ కవర్స్ అదనంగా కనిపిస్తున్నాయి. వెనుక వైపు భాగం పాత కారు మాదిరిగానే ఉంది. టియాగో ఈవీ లేటెస్ట్ మోడల్ కొత్త రంగుల్లో అందుబాటులోకి వచ్చింది. Chill time chill lime, Arizona blue, supernova copper shades తో తీసుకొచ్చారు. అలాగే Crystalline white, Daytona grey, teal బ్లూలను పాత మోడల్ నుంచి తీసుకున్నారు. ఇక కొత్త మోడల్ లోపలి భాగంలోని ఇంటీరియర్ లో మార్పులు చేశారు. టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఆకట్టుకుంటోంది. సీట్ కవర్స్ కొత్త రంగులో ఆకర్షణీయంగా ఉన్నాయి. Tiago two thousand twenty five మోడల్లో కొత్త L E D head lights, ten point two five inches సమాచార వ్యవస్థ, wireless Apple CarPlay, Android Auto, forty five W U S B C charging ports ఉన్నాయి. భద్రత పరంగా parking sensor, hill hold control, electronic stability program కలిగిన హెచ్డి రియర్ వ్యూ కెమెరా అమర్చారు. బ్యాటరీ ప్యాక్ పాత కారులో పంతొమ్మిది పాయింట్ రెండు కేడబ్ల్యూహెచ్ కాగా కొత్త మోడల్లో ఇరవై నాలుగు కేడబ్ల్యూహెచ్ ఏర్పాటు చేశారు. ఫుల్ ఛార్జింగ్ తో పాటు మోడల్ రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్లు, కొత్త మోడల్ రెండు వందల తొంభై మూడు కిలోమీటర్లు రేంజ్ ఇస్తాయి. టియాగో కొత్త మోడల్ ఎనిమిది లక్షల నుంచి పదకొండు పాయింట్ ఒకటి నాలుగు లక్షల మధ్య ధరలో అందుబాటులో ఉంది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న MG Comet E V, Citroen E C త్రీలతో పోటీ పడనుంది. పాత టియాగోతో పోలిస్తే కొత్త మోడల్లో గణనీయమైన మార్పులు లేవు. డిజైన్, ఇంటీరియర్ పరంగా కొన్ని మార్పులు చేశారు. అయితే కొత్త మోడల్ కొంచెం ఎక్కువ రేంజ్ ఇస్తుంది.